హాయ్, ఈరోజు మనం సొనతో ఫ్రై చేసుకుందాం. చేపలు తీసుకొచ్చినప్పుడు మనకి సొన వస్తుంది కదా, అదే గుడ్ల సొన అండి, ఫిష్ ఎగ్. దీంతో మనమైతే ఫ్రై చేసుకుందాం. చాలామంది పులుసులో డైరెక్ట్గా యూస్ చేస్తారు, కానీ అలా పులుసులో కాకుండా ఇలా విడిగా మనం ఫ్రై కానీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పులుసులో వేసి పెడితే తినడానికి కూడా ఇష్టపడరు, కానీ ఇలా ఫ్రైలా చేసిస్తే మాత్రం ఈవినింగ్ స్నాక్లా కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మరెంతో టేస్టీగా ఉండే పిల్లలకి కూడా నచ్చే ఈ ఫిష్ ఎగ్ ఫ్రైని అయితే ఇప్పుడు మనం చేసేసుకుందాం. నేను తీసుకున్న సొన అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుందండి. దీనికి రెండు లవంగాలు, చిన్న చెక్క, ఒక ఇలాచి, అలాగే చిన్న ముక్క అల్లం, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే టీ స్పూన్ గసగసాలు, టీ స్పూన్ జీలకర్ర. దీంతో పాటు ఒక చిన్న టొమాటోను కూడా యాడ్ చేసి ఇలా పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. ఈ మసాలానే మనం సొన ఫ్రై కోసం యూస్ చేస్తాం. నేనైతే మార్నింగ్ చేపల పులుసు చేశానండి, అందుకోసమని ఫ్రిడ్జ్లో పెట్టాను సొననైతే. ఇప్పుడు నేను తీసుకొని ఫ్రై చేస్తున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని two to three tablespoon వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా సొన్ని యాడ్ చేసుకొని నేను చూపిస్తున్నట్లుగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు ముక్కలు ముక్కలుగా మనం విడగొట్టుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. మనకి ఎగ్ ఫ్రై ఎలా ఉంటుందో అలా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చి వాసన అనేది పోతుందండి. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, ఆ మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత సరిపడా సాల్ట్ అలాగే కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. వీటన్నింటినీ ఇప్పుడు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలి అంటే డైరెక్ట్గా తినేయచ్చండి ఇలా చేసిన ఫ్రైని, అంత టేస్టీగా ఉంటుంది. మనకైతే ఫ్రై తయారైపోయిందండి. దించే ముందు కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎమ్మీ ఎమ్మీగా ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఎగ్ ఫ్రై అయితే మనకి రెడీ అయిపోయింది. ఇది నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరైతే ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్ వీడియోని. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.